జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మాసంలో వారఫలాలు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఈ వారంలో గోచర గ్రహస్థితులు ఎలాంటి ఫలితాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రసాదిస్తున్నాయి మరియు గోచరంలో గ్రహస్థితులు ఏ ఏ రాశుల్లో గ్రహాలు ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి మరియు ఇరవై ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి వర్తింపచేస్తున్నాయి, ఈ విషయాలు మనం తెలుసుకుందాం. తదితర విషయాలు తెలుసుకుందాం. ముందుగా గోచార గ్రహస్థితిని తెలుసుకుందాం. మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యారాశిలో కేతు భగవానుడు సంచారం, వృశ్చిక రాశిలో శుక్ర భగవానుడు సంచారం. శుక్ర భగవానుడు వృశ్చిక రాశిలో పద్దెనిమిదో తారీఖు వరకు సంచారం చేసి పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ధనుసు రాశిలో ఈ వారం ప్రారంభం ఈ వారంలో రవి కుజ బుధులు సంచారం జరుగుతూ ఉంది. అయితే ఈ వారం పద్నాలుగో తారీఖు వరకే మనకి స్టార్టింగ్ రోజు వరకే రవి భగవానుడు ధనుసు రాశిలో ఉంటారు. తర్వాత పదిహేనో తారీఖు నుంచి ఆయన మకర రాశిలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళు మరియు ద్వాదశ లగ్నాల్లో పుట్టిన వాళ్ళు అందరికీ కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. మీ లగ్నం మీకు తెలిస్తే కనుక మీ లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి ఫలితాలను కూడా చూసుకోవడానికి ప్రయత్నించండి. మీ రాశి ఫలితాలు మీరు చూసుకోండి, మీ లగ్న ఫలితాలు మీరు చూసుకోండి. మీ లగ్నం మీకు తెలిస్తే, లగ్నం తెలియకపోతే రాశి ఫలితాల వరకు చూసుకోండి, కంగారేం లేదు. రెండు తెలిస్తే రెండు చూసుకొని రెండిట్లో బ్యాలెన్స్ చేసుకోండి. ఎందులో అయినా ఒక విషయం బాగాలేదంటే, రాశి ఫలితాల్లో ఒక విషయం బాగాలేదంటే లగ్న ఫలితాల్లో అది బాగుంది అంటే కనుక ఆ విషయం యావరేజ్ అవుతుందని మీరు మీరు ఇక్కడ గమనించాలి. రెండిట్లో బాగుందంటే చాలా బాగుంటుందని అర్థం. రెండిట్లో బాగోకపోతే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అర్థం. ఈ విధంగా మీరు తెలుసుకోవాలి రాశి ఫలితాలు. అంటే మనకి ద్వాదశ రాశుల వారు ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా ఈ ఫలితం వర్తిస్తుంది. మీకు లగ్నం తెలియదంటే మీ రాశి మీకు తెలిస్తే బేసిక్గా మీ రాశి ఫలితాలు మీరు చూసుకోండి. ధనుసు రాశి మరియు ధనుసు లగ్నంలో పుట్టిన వారికి ఈ వారం పరివర్తన యోగం చాలా బాగా ఉంది. పరివర్తన యోగము అంటే మేషరాశ్యాధిపతి మీకు పంచమాధిపతి అయిన మేషరాశ్యాధిపతి మీ రాశిలో ఉన్నాడు. అలాగే మీ రాశ్యాధిపతి అయిన గురు భగవానుడు మేషరాశిలో మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ పరివర్తన యోగం చాలా స్ట్రాంగ్ అండి. మనం చెప్పుకునేది ఇప్పుడు వారఫల వారఫలాలు. సో ఇక్కడ బుధ భగవానుడు కూడా కలుస్తూ ఉన్నాడు. సో మీకు ఈ పరివర్తన యోగము చాలా మంచి రిజల్ట్స్ని తెచ్చిపెడుతుంది. ఏ విషయంలో ఈ పరివర్తన యోగం రిజల్ట్స్ని తెచ్చిపెడుతుంది అన్నది మనం తెలుసుకుందాము.
మీరు అనుకున్న ఆలోచనలు పిల్లల విషయంలో, పిల్లల చదువు విషయంలో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం ఉంది. మీకు ఏమైనా బేబీ ప్రాజెక్ట్స్ ఉండి అవన్నీ పెండింగ్ పెట్టుకుంటే కనుక అవన్నీ మీరు ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం చాలా బాగా ఉంది. మంచి ఆలోచన సరళి, ఆలోచన తీరు, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా చక్కటి అవకాశాలు ఈ వారంలో ఇక్కడ మీకు ఇక్కడి నుంచి ఈ నెల మొత్తం కూడా ఉన్నదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ పరివర్తన యోగం మళ్ళీ మనకి పన్నెండు సంవత్సరాల దాకా రాదు. ఎందుకంటే గురు భగవానుడు మేషరాశిలోంచి వెళ్ళిపోతే కుజ భగవానుడు ప్రతి సంవత్సరం మీ రాశిలోకి వస్తూనే ఉంటాడు. కానీ గురు భగవానుడు ఆయన రాశిలో అంటే మీ మేషరాశిలో ఉండి ఇక్కడ దృష్టి పెట్టడము, ఈ పరివర్తన అన్నది మనకి పన్నెండు సంవత్సరాల దాకా ఇలాంటి కలయిక, ఇలాంటి గ్రహస్థితి అన్నది జరగడం అనేది మనం చూడం. సో ఇక్కడ మీకు పరివర్తన యోగం మీ రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి మరియు వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అయితే మీ రాశి వాళ్ళకి ఇది మంచి రిజల్ట్స్ ఇవ్వాలంటే ఏం పరిహారం చేసుకుంటే మీ జాతకంలో, ఇప్పుడు మన జన్మ జాతకంలో యోగాలు ఉన్నా సరే అవన్నీ కూడా స్లీపీ స్టేట్లో ఉంటాయి. సో నిద్రాణ అవస్థలో ఉంటాయి. ఆ నిద్రాణ అవస్థలో ఉన్న యోగాల్ని యాక్టివేట్ చేసుకోవడానికి, అలాగే ఫోర్స్లో ఉన్న అవయోగాల్ని డీయాక్టివేట్ చేసుకోవడానికి ఇలాంటి సమయాలు చాలా ఉత్తమమైన సమయం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దానికి సంబంధించిన పరిహారం ఇప్పుడు మనం చూద్దాము. చివరిలో కూడా నేను పరిహారం అంటే ఇది చెప్పినా మళ్ళీ ఇంకొక పరిహారం చెప్తాను. ఓవరాల్గా ఈ వారానికి సంబంధించి అది చేసుకోండి. మరి ఈ పరివర్తన యోగాన్ని ఒడిసి పట్టుకోవడానికి మీరు చేసుకోవాల్సిన పరిహారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వారం మీరు ఎక్కువగా వారాహి అమ్మవారి ఆరాధన, లేదంటే కాళికా అమ్మవారి ఆరాధన, లేదంటే దుర్గా అమ్మవారి ఆరాధన, మీ ఇష్టం. అంటే కొంచెం ఎక్స్ట్రీమ్ ఫామ్లో ఉన్న అమ్మవారు ఏ అమ్మవారి ఆరాధన అయినా సరే ఈ వారము ఈ వారం అని కాదు, ఈ నెలంతా చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రెమెడీ పరివర్తన యోగం మీకు చాలా బలాన్ని చేకూర్చడానికి చెప్పిన చెప్పిన రెమెడీ. ఇది చేసుకుంటే కనుక చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం వేరే రెమెడీ చూద్దాము. ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఒక్కసారి మనం పరిశీలిద్దాము. మీరు చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసేసి లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ఈ వారం ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది. ప్రత్యేకించి నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా విడవకుండా జపించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అగ్నితత్వ రాశి అయిన ధనుసు రాశిలో కుజ భగవానుడి సంచారము, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా చక్కటి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ వారం ఈ పరిహారం చేసుకొని భగవంతుడి కృపా కటాక్షాన్ని మనం అందరం పొందుదాము. మీరందరూ కూడా భగవంతుడి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే నేను ప్రారంభంలో చెప్పినట్లు మీ రాశి ఏదైనా, మీ లగ్నం అయినా సరే, మీరు ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలు కూడా తెలుసుకోవాలని మనం తెలుసుకున్నాం కదా. అంటే కొంతమందికి వాళ్ళ లగ్నం తెలిసి ఉంటుంది, అది వాళ్ళ పెద్దలు చెప్పి ఉండొచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్తే వారైనా సూచిస్తే లగ్నం తెలుస్తుంది. ఈ రెండు తెలుసు, రెండు లగ్నం తెలిస్తే ఆ లగ్న ఫలితాలు కూడా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఒకటి, మీ జన్మజాతకం కనుక బాగా ఉంటే, గోచారంలో బాగోకపోతే కనుక మీ జన్మజాతకం బాగుంటుంది బాగుంది కాబట్టి అది మీకు పెద్దగా ఎఫెక్ట్ అయితే ఇవ్వదు, యావరేజ్ చేస్తుంది. ఒకవేళ జన్మజాతకం ఇప్పుడు ప్రస్తుతం బాగోలేదు కానీ గోచారంలో మీ రాశి వాళ్ళకి కావచ్చు, మీ లగ్నంలో పుట్టిన వాళ్ళకి బాగుంది అంటే కనుక గోచారం మీ జన్మజాతకాన్ని కాపాడుతుంది. అంటే మీ జన్మజాతకంలో ఉన్న ఫలితాలు, చెడు ఫలితాలు మీరు చూడకుండా గోచారం ద్వారా మీరు కాపాడబడతారు. అంటే అందుకే మనకి గోచార ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే ప్రతి ప్లానెట్ మనకి మూవ్ అవుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి మంచి ఫలితాలను ఇస్తే, ఒక్కొక్కసారి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి చాలా న్యూట్రల్ రిజల్ట్స్, తటస్థంగా రిజల్ట్స్ ఉంటాయి. సో మీ రాశి ఫలితాలు మీరు తెలుసుకున్నారు కాబట్టి మీ జన్మజాతకం బాగున్నా బాగుంటే ఇప్పుడు మనం తెలుసుకునే పరిహారం చేసుకుంటే ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ కనుక మీ జన్మజాతకం బాగోకపోయి బాగుండి మరియు గోచారంలో కూడా మీ రాశి వాళ్ళకి బాగుంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు మీకు అందుతాయి. రెండిట్లో బాగోకపోతే మీ జన్మజాతకం బాగోలేదు, గోచారం బాగోలేదంటే మటుకు ఖచ్చితంగా రెమెడీ చేసుకోవాలి. సో మనం తెలుసుకున్న నమో భగవతే లక్ష్మీ నారసింహాయ అన్న ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నించండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.